ఇక్కడ నారా లోకేష్ గారు ఒక ట్వీట్ చేశారు. ట్వీట్కి సంబంధించి అసలు ఏం చేశారు, అందులో ఏం ప్రస్తావించారో ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. యాక్చువల్ మనం టీవీ ప్రేక్షకులు కూడా లైవ్లో చూడొచ్చు. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు, కేటీఆర్ సానుభూతి వ్యక్తం చేస్తూ ఎవరైతే దీనికి పాల్పడ్డారో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పూర్తిగా అధికార యంత్రాంగంతో విచారణ జరిపించి చట్ట వాళ్ళు కఠినంగా శిక్షించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరారు. కానీ ఇక్కడ నారా లోకేష్ ట్వీట్ మాత్రం దీనికి పూర్తి విరుద్ధంగా కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఆయన ఏం రాశారో ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. రాయి రాయి ఎక్కడి నుంచి వచ్చావు, ఇంకెక్కడి నుంచి వస్తా, తాడేపల్లి ప్యాలెస్ నుంచే వచ్చా, కింద కొత్తగా ఏదైనా ట్రై చేయి వైఎస్ జగన్. రెండు వేల పంతొమ్మిది ఫోటో పెట్టారు, కోడికత్తి ఫోటో అక్కడ మనకు కనిపిస్తుంది. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు అని పెట్టారు, పక్కన ఒక రాయి కనిపిస్తుంది. ఇంతకుముందే మనం మాట్లాడుకున్నాం కార్తీక్, కోడికత్తి లాంటిదే ఇది కూడా అని చెప్పి ఇప్పటికే రాజకీయ విమర్శలు ప్రారంభమవుతున్నాయి సోషల్ మీడియాలో అని చెప్పేసరికి ఇక్కడ మనకి ట్వీట్ కూడా కనిపిస్తుంది. స్వయంగా నారా లోకేషే ఈ ట్వీట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఏంటి ఇక యుద్ధం స్టార్ట్ అయిపోయింది అనుకోవచ్చా?
ఇప్పుడు దాకా సోషల్ మీడియా యుద్ధం అనుకున్నాం, ఈ డైరెక్ట్గా పార్టీ యుద్ధం స్టార్ట్ అయిపోయిందని అనుకోవచ్చు. ఎందుకంటే నారా లోకేష్ గారు ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి, యువ నాయకుడు, ఆ పార్టీ టీడీపీ పార్టీకి సంబంధించి మరి ఆయనే కామెంట్ చేసిన తర్వాత ఖచ్చితంగా రాజకీయ యుద్ధం స్టార్ట్ అయిపోయినట్టే. ఈ విషయాన్ని బలంగా టీడీపీ వాదిస్తుంది. గతంలో కూడా కోడికత్తి విషయంలో ఇదే చెప్పింది. కోడికత్తి అని పేరు పెట్టింది చంద్రబాబు నాయుడు గారు కదా, ఇది కోడికత్తి సీను, కోడికత్తి సీను అని చెప్పేసి. వాస్తవంగా ఇక్కడ బలమైన అనుమానాలు కొన్ని లేవనెత్తే ప్రయత్నం నేను గతంలోనే ఒక ఐదు అనుమానాలు లేవనెత్తాను. ఇది ప్రతిపక్షాలు చేసే అవకాశం లేదు. ఎందుకంటే కరెంటు తీపిచ్చే పవర్ ప్రతిపక్షాల స్థాయిలో ఇప్పుడు లేదు. కరెంటు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సభ పెట్టితే కరెంటు తీపిచ్చే పరిస్థితులు చంద్రబాబు గారు లేరు. చంద్రబాబు గారు సభ పెడితే కరెంటు తీపించగలిగే పరిస్థితులు వైసీపీ వాళ్ళు ఉన్నారేమో కానీ వైసీపీ సభలకి కరెంటు తీపిచ్చే పరిస్థితుల్లో టీడీపీ అధికారం ఉంది, వాళ్ళది కాదు కదా, వాళ్ళ మాట కాదు కదా చెల్లుబాటు అయ్యేది. రెండోది, సెక్యూరిటీ ఆధీనం అనేటువంటిది వైసీపీ చేతుల్లో ఉంటుంది, వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి వైసీపీ కనీసం అంటే ఇప్పుడు నిజానికి ఎలక్షన్ కమిషన్ చేతుల్లో ఉన్నప్పటికీ కూడా ఎంతో కొంత వైసీపీ ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగింది, వైసీపీ అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి. టీడీపీ నాయకులు సెక్యూరిటీని మేనేజ్ చేయలేరు కదా. వైసీపీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్నటువంటి సెక్యూరిటీని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మేనేజ్ చేయలేరు కదా. చేస్తే గీస్తే జగన్మోహన్ రెడ్డి గారు మేనేజ్ చేయగలరు కానీ అది ఒక రెండో విషయం. మూడో విషయం, ఇప్పుడు అక్కడ పూలు జల్లే వాళ్ళ మధ్యలోకి అగంతకుడు వస్తే టీడీపీ కార్యకర్తలు కాదు కదా పట్టుకోవాల్సిన వైసీపీ కార్యకర్తలు కదా, వైసీపీ కార్యకర్తలు కదా జగన్మోహన్ రెడ్డి గారు సభకి వెళ్ళింది, వాళ్ళు కదా పట్టుకొని వీరు పలానోడు రాయి శ్రీందని చూపాల్సింది. అక్కడ టీడీపీ వాళ్ళని మనం అనలేం కదా. ఇక్కడ ఖచ్చితంగా ప్రతిపక్షాలు చేపించాయి అంటానికి ఆధారాలు ఏమీ లేవు. ప్రతిపక్షాలు చేస్తే ఎవడైనా అనామకుడు చేసి ఉండాలి కావాలని, లేదు అంటే ఏదైనా చేపించు, ఎవరైనా చేపించే అవకాశం ఏదైనా ప్లాన్ ఏదైనా ఉండి ఉండాలి.
నారా లోకేష్ గారు అనుమాన పడుతున్నట్టు, లేదు ఇంకొంతమంది అనుమాన పడుతున్నట్టు, గతంలో జరిగినట్టు, ఇదే ఇంకోటో. కానీ వాస్తవానికి ప్రతిపక్షాలు చేశాయి అంటానికి ఇప్పటికిప్పుడు మనం ఒక ఆధారాన్ని కంక్లూజన్ చేయలేం. ఈవెన్ చేపించుకున్నారు అంటానికి కూడా మనం చేయలేం, అది నో డౌట్. ఇప్పుడు ఒక కంక్లూజన్కి మనం ఏ విషయంలోనూ రాలేం, దాని మీద ఎలాంటి ఎంక్వైరీ జరగకుండానే మనకు మనగా ఒక అంచనాకి రాలేం. కాకపోతే ఏంటంటే కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి, వాటి మీద నిజం చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఆ అనుమానాలు రావడానికి కూడా కారణం ఏంటంటే గత ఉదాహరణలు, గతంలో అనేక ఉదాహరణలు ఉండటం వల్ల వాటి మీద తొందరపడి అపోహని ప్రజలు సృష్టించడం వల్ల అవి రాంగ్ ట్రాక్ అని ఇప్పుడు తెలవటం వల్ల. ఉదాహరణ చెప్పాను కదా, వైఎస్ వివేకాన్ని చంపింది టీడీపీ వాళ్ళని అప్పట్లో ప్రచారం చేశారు. కానీ ఇప్పుడు ఎవరి మీద కేసు నమోదు చేయబడింది? కోడికత్తి సీన్ని చంద్రబాబు ప్రయోగించాడని అప్పట్లో ప్రచారం చేశారు. కానీ ఇప్పుడు ఎవరి మీద అదంతా కేసు నడుస్తుంది? సో ఇప్పటికిప్పుడు కంక్లూజన్ ప్రతిపక్షాల మీద వేస్తే అది తప్పు అవుతుంది అనేది నా భావన.
కట్టకార్తీక్, ఇప్పుడు నారా లోకేష్ కొత్తగా ట్రై చేయి వైఎస్ జగన్ అని చెప్పడం, ఆయన రాయి ఫోటో రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన కోడికత్తి ఫోటోను ఆయన ట్వీట్ చేయడం, ఒకసారి మనం కొంచెం వెనక్కి వెళ్ళి మాట్లాడుకుంటే కనుక ఈ కోడికత్తి కేసుకు సంబంధించి అప్పట్లో వైసీపీనే అంటే ఇట్లా సానుభూతి కోసం చేపించింది అనుకుంటే కనుక ఇక్కడ మనం డైరెక్ట్గా రాయి తీసుకుని కంటికి గురిపెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. కొద్దిగుంటే త్రుటిలో కొంత తప్పితే కనుక ఆయన కన్నుపోయే ప్రమాదం ఉంది కదా. ఇప్పుడు ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ నిజంగా వైసీపీయే చేయించుకుందంటే ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు కన్ను కోల్పోయే విధంగా ఈ విధంగా దాడి చేసే పరిస్థితి ఉంటుందా వాళ్ళు చేయించుకుంటే కనుక?
కంటికి తగలేదు కదా, సరే నేను చేపించుకున్నారు అని కూడా అనలేము. కానీ సో ఒక అనుమానం అయితే గత ఉదాహరణలు ఇచ్చే జరుగుతున్నటువంటి విషయంలో ఎంక్వైరీ జరగాలనేది మాత్రమే అడగగలం. ఇప్పటికిప్పుడు ఆయనే చేయించుకున్నాడు కంక్లూజన్ మనం రాలేం. కానీ ఒక విషయం గమనించాలి, అది కంటికి తగలలేదు, ఆయనకి తగలలేదు, వెల్లంపల్లికి తగలేదు, ఎవరికి కూడా కంటికి తగలేదు. కంటికి పైన మాత్రం జరిగింది, స్వల్ప గాయం అయితే గాయం మాత్రం అయింది. విత్ ఇన్ టెన్ మినిట్స్లో మళ్ళీ ప్రచారం స్టార్ట్ చేశారు. ఒక పది నిమిషాలు మాత్రమే ప్రాథమిక చికిత్స చేయించుకున్నారు. ఇది కూడా ఒక బలమైన అనుమానం ఉంది.
ఓకే.
సహజంగా అనుకోకుండా వచ్చిన రాయి తగిలితే కొంత డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది, మైండ్ సెట్ కూడా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. కొంతసేపు ఏం జరిగిందో అని ఒక అలజడి జరిగే ప్రమాదం ఉంది. ఏం జరిగిందో తెలుసుకునే పరిస్థితి అయితే ఉంటుంది. కానీ ఏం జరిగిందో తెలుసుకోకుండా ప్రాథమిక చికిత్స చేసుకొని వెంటనే ప్రచారానికి వెళ్ళిపోవటం అనేది ఒక ఆశ్చర్యకరమైన విషయం. మరి ఎందుకు అలా జరిగింది ఏంటి అనేది కూడా తేలాల్సి ఉంది. సహజంగా ఏంటంటే అనుకోకుండా జరిగిన ఒక సంఘటన షాకు గురి చేసే అవకాశం ఉంది. సరే, ప్రాథమిక చికిత్స తర్వాత కూడా ఏం జరిగింది, ఎవరు ఇస్తారు, ఏంటి, మరి భద్రత ఎలా ఉంది, చుట్టూ సెక్యూరిటీ పర్లేదా అవునా లేదా ఒకసారి సమీక్ష చేసుకొని మళ్ళీ యాత్ర స్టార్ట్ చేస్తారు జనరల్గా అయితే. కానీ అవేమీ లేకుండా పది నిమిషాలు కిందకి వెళ్ళేసి వైద్య ప్రాథమిక వైద్యం చేసుకొని మళ్ళీ పైకి వచ్చి యాత్ర స్టార్ట్ చేయడం అనేది
ఎస్ ఎస్ కట్టగారికి ఒకసారి నారా లోకేష్ గారు ప్రస్తావించారు కాబట్టి కోడికత్తి కేసుకు సంబంధించి ఒకసారి మనం మాట్లాడుకుంటే ఇప్పటి వరకు విచారణ జరుగుతుంది. ఈ కేసులో ఉన్నటువంటి వాళ్ళు కొన్నాళ్ళ పాటు జైల్లో ఉన్నారు, రీసెంట్గా బయటకు వచ్చిన పరిస్థితి కూడా మనం చూసాము. అయితే ఇప్పుడు ఈ రాళ్ల దాడి ఘటనకు సంబంధించి కూడా ఇంకెన్ని సంవత్సరాలు విచారణ జరగాల్సిన పరిస్థితి ఉంది. నిజాలు పూర్తిగా వాస్తవాలు బయటకు రావాలంటే ఎందుకు ఒక కేసులో ఇంత ఆలస్యం అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది? అంటే ముఖ్యమంత్రి గారి మీద దాడి జరిగితే దాన్ని తేల్చటానికి సంవత్సరాలు పడుతుందా? ఇప్పుడు మళ్ళీ దాడి జరిగింది కాబట్టి ఇంకో పది సంవత్సరాలు పడుతుందా? ఇది పెద్ద క్వశ్చన్ మార్కు. ఏమంటారు?
నిజమే, మన భారతదేశంలో కేసులు త్వరగా కావు, విచారణలు వేగంగా కావు, ప్రజలకు వాస్తవాలు అంత తొందరగా తెలియవు. ఆ వాస్తవాలు తెలిసాక ఆ కేసును కూడా ప్రజలు మర్చిపోతారు అనేది జరుగుతున్న కారణం. దాని మీద నిజానికి మధు గారు చెప్పాలి, ఎందుకు ఇంత డిలే అవుతుంది, కారణం ఏంటి అనేటువంటిది మధు గారిని చెప్పాలి.
అవును, యా యా మధు గారు రెస్పాండ్ అవ్వండి సార్.
అంటే యూజువల్ గా కేసు డిలే అవ్వడం అనేది వాళ్ళు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన తర్వాత దానికి సంబంధించి ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం కానీ, ఛార్జ్ షీట్ ఫైల్ చేశాక దానికి సంబంధించిన ఆధారాలు సేకరించడం కానీ, అంటే ఆధారాలు సేకరించిన తర్వాత వాళ్ళు ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తుంటారు. దాని తర్వాత ఎలాంటి ఎవిడెన్సెస్ ఉన్నాయో ప్రొడ్యూస్ చేస్తారు కోర్టు ముందు. విట్నెసెస్ ఎవరెవరు ఉన్నారో చూసుకుంటారు. ఈ విట్నెసెస్ అందరూ రావాల్సి ఉంటుంది కోర్టుకి. ఇవన్నీ కోర్టు హాలిడేస్ కాకుండా రెగ్యులర్ వర్కింగ్ డేస్ లో జరగాల్సి ఉంటుంది. యూజువల్లీ ఇలాంటి కేసెస్ లో ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ లో తొందరగానే డిసైడ్ చేస్తారండి. బట్ ఆ కోడికత్తి కేసులో విట్నెసెస్ ఎంతవరకు సహకరించారు, విట్నెసెస్ మరి అందుబాటులో ఉన్నారా లేదా, వాళ్ళు కోర్టుకు వచ్చారా లేదా అనేది కూడా ఇప్పటి వరకు తేలాల్సిన విషయాలు కొన్ని ఇంకా ఉన్నాయి. కాబట్టి సో విట్నెసెస్ ని పూర్తిగా చేసుకున్న తర్వాత మాత్రమే, అంటే విట్నెసెస్ వాళ్ళు కోర్టుకు వచ్చి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత మాత్రమే, వాళ్ళు చీఫ్ కి క్రాస్ కి సహకరించినంత వరకు మాత్రమే ఆ కేసు పురోగతి అనేది సాధించడం జరుగుతుంది.